హాయ్ అండి, నేను మీ సీత. దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు కదండి. అంటే అమావాస్య వెళ్ళిన రెండవ రోజున, అంటే పాడ్యమి రోజున అమ్మవారిని నిలుపుతారండి. ఆ రోజు అలంకరణ శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా మనందరికీ దర్శనమిస్తారండి అమ్మవారు. ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కట్టి పొంగలండి. కట్టి పొంగలిని తయారు చేసి అమ్మవారికి అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులు అనుగ్రహం పొందండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నానండి. ఇక్కడ కప్పు నేనైతే కప్పుతో తీసుకుంటున్నాను. మీరు కప్పు, గ్లాసు ఏ దేంతో అయినా తీసుకోవచ్చండి. కొలత కోసమని నేను తీసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకున్నానండి బియ్యాన్ని. అలాగే పెసరపప్పు ముప్పావు కప్పు అండి. అంటే కప్పుకు కొంచెం ఎల్తుగా తీసుకున్నాను. తీసుకుని వాటర్ వేసేసి రెండు మూడు సార్లు బాగా కడిగేసుకుందామండి. బియ్యాన్ని పప్పుని కూడా కడిగేసుకుని మళ్ళీ అందులో వాటర్ పోసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందామండి. అంటే ఒక అరగంట సేపు నాననిద్దామండి బియ్యం పప్పుని కూడా. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఇలా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. ఇలా కడాయిని పెట్టుకుని అందులో అయితే నేను పప్పు ఒక కప్పు బియ్యం, ముప్పావు కప్పు పప్పు తీసుకున్నాను కదండి. వాటర్ అయితే అదే కప్పుతో ఆరు కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా ఆరు కప్పులు వాటర్ వేసేసుకున్నాక చూసారు కదండి, మనం పప్పు బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక ఆరు కప్పుల దాకా వాటర్ వేసుకోండి. ఆ వాటర్లోనే రుచికి తగ్గ సాల్ట్ని కూడా వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని ఎసరు బాగా మరుగుతుంది కదండి. మరిగేటప్పుడు మనం మూత తీసుకుని మరిగేటప్పుడు ఎసరు మరిగేటప్పుడు మనం బియ్యం పప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే ఇందులో అయితే వేసేసుకుందామండి. మొత్తం బియ్యం పప్పు కూడా ఇందులో వేసేసుకుందామండి. మనం ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాం మళ్ళీ బాగా పప్పు బియ్యం కూడా బాగా నానిపోనియండి. ఇవి ఇందులో వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుని బాగా దగ్గర పడేదాకా ఉడికించేసుకుందామండి. మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, మళ్ళీ మూత పెట్టేసి వాటర్ అంతా ఇంకేదాకా మనం అయితే ఉడికించేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా ఉడికితే సరిపోద్దండి. మొత్తం పప్పు బియ్యం కూడా మెత్తగా ఉడికిపోనియండి. ఈ విధంగా ఉడికిపోనియండి. దీన్ని గరిటెతో అయినా లేదంటే విస్కర్ తీసుకుని విస్కర్తో అయినా బాగా మెదిపేసుకోవాలండి. మొత్తం రైస్కి పలుకేమీ లేకుండా ఉడికించేసు బాగా మెదిపేసుకోవాలండి, బాగా కలిపేసుకోవాలండి. విస్కర్ లేకపోతే మనకి గరిటెతో అయినా సరే ఇలా మెదిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఈ విధంగా మెదిపేసుకున్న తర్వాత మొత్తం ఎక్కడా కూడా మనకి రైస్ కింద అయితే ఉండకూడదండి. మొత్తం ఇలా మెత్తగా చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకుని దీన్ని అయితే పక్క పక్క స్టవ్ మీదకి అయితే పెట్టేసుకుందామండి. స్టవ్ కట్టేసి పక్క స్టవ్ మీద పెట్టేసుకుందాం. వేడి మీద ఉన్నప్పుడే ఈ విధంగా మెదిపేసుకోండి. చల్లారిన తర్వాత అయితే పలుకు పలుకు కింద అయితే ఉండిపోద్దండి రైసు. వేడి మీదే కొంచెం ఇలా ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చిన్న కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక త్రీ టేబుల్ స్పూన్లు అయితే నెయ్యిని వేసుకుందామండి. నెయ్యి కొంచెం ఎక్కువగానే పడద్దండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో అన్నా వేసుకోవచ్చండి. ఎలా అయితే సన్నగా తరిగిన పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చిని అయితే నేను ఒక ఐదు ఆరు దాకా పచ్చిమిర్చిని అయితే వేసుకున్నానండి. ఇలా రౌండ్ ముక్కల కింద కోసుకుని, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క అండి. అల్లం ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటిని కూడా వేసేసుకున్నానండి. ఇందులోనే జీడిపప్పును కూడా వేసుకుంటున్నానండి, కొద్దిగా జీడిపప్పుని. అలాగే టూ టేబుల్ స్పూన్లు మిరియాలను కూడా వేసుకుంటున్నానండి. ఇలా మిరియాలను కూడా వేసేసుకుని ఒక స్పూన్ జీలకర్ర అండి. జీలకర్రను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. మొత్తం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా కలిపేసుకుందామండి. నేను ఒక మూడు ఎండుమిర్చిని అయితే ఇలా తుంచుకుని వేసుకుంటున్నానండి, ముక్కల కింద చేసుకుని అవి వేసేసుకుందాం. ఒక ఒక రబ్బ కరివేపాకు, ఆ కరివేపాకును కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. మొత్తం అంతా కూడా తాలింపు అన్నది బాగా వేగాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకుందామండి. ఇలా ఇంగువ వేయడం వల్ల మనకి గుడిలో పెట్టే ప్రసాదం అయితే ఏ టేస్ట్ అయితే వస్తుందో సేమ్ అదే టేస్ట్తో అయితే ఉంటుందండి ఈ కట్టె పొంగలి. ఈ తాలింపునంతా కూడా మనం రైస్ మెదుపుకుని చెట్టుకున్నాం కదండి, అందులో వేసేసుకుందామండి. మనకి రైస్ అన్నది కొద్దిగా గట్టిపడి గట్టిగా మీకు అనిపిస్తే ఒక గ్లాసు నీళ్ళు అయితే వేసుకోండి. టీ గ్లాసు నీళ్ళు, వేడి వాటర్ అయితే వేసుకోండి, చల్లారిన వాటర్ కాదండి. వేడి చేసి వాటర్ వేసుకోండి ఈ రైస్లోకి అయితేని. అప్పుడు ఈ విధంగా వస్తుందండి. చూసారు కదండి, కరెక్ట్గా మనకి సరిపోద్ది. ఇప్పుడు కొద్దిగా మూత పెట్టేసుకుని కొద్దిగా మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. మనం ఈ కన్ ఈ స్టేజ్లో దింపేసుకోవచ్చండి. మరీ ఎక్కువగా దగ్గర పడితే గట్టిగా అయిపోద్దండి. చల్లారిన తర్వాత ఈ విధంగా చేసుకుని దించేసుకోవచ్చండి. ఇప్పుడంతా కూడా ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టి పొంగలి ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఈ నైవేద్యం అమ్మవారికి పెట్టి అమ్మవారి అనుగ్రహం ఆశీస్సులు పొందండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కట్టి పొంగలి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.